ఆరెంజ్ మూవీ టైం కదా, how old you?
Mm. I was in tenth.
Okay, so when like everything collapsed అప్పుడు అలా అయినప్పుడు, I mean, in which situation were you?
Tenth అయిపోయింది. అంటే నిఖిల్ అగైన్ సేయింగ్ థ్యాంక్ఫుల్లీ మా నాన్న నా వరకు రానివ్వలేదంత నిజంగా. అంటే ఫ్యామిలీ అంతా ఎఫెక్ట్ అయిపోతుంది కదా, బట్ మా మా అన్నకి కొంచెం you know he understood, ఓహో ఇది ఒకటి అవుతుంది అని. I understood ఏదో అవుతుంది, something is happening because everyone's unhappy around, you know ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యు ఇంట్లో ఉంటే నీకు తెలుస్తుంది, నీకు కూడా వస్తుంది కదా, అది అవుతుందని తెలుసు. కానీ మనీ విషయంలో ఓహో మనకి మనీ ఇప్పుడు చాలా తక్కువ ఉంది, లేదు నువ్వు స్కూల్ ట్రిప్కి వెళ్ళలేవు, you can't buy this, you can't, అది never they never made me నా దాకా తీసుకురాలేదు. So I'm very very thankful that they didn't.
అంటే when did you ask? అంటే నాన్న నాన్నని అడిగినప్పుడు what did you ask?
I didn't ask Nikhil. అంటే ఆ కాన్వర్సేషన్స్లో I was టెన్తే కదా, మరీ ఊహ తెలియకుండా ఏజ్ కాదు కదా, సో అర్థమైంది పైన పైన, అడగకూడదని అర్థమైంది. <laughs> సో డైరెక్ట్గా ఎప్పుడు అడగలేదు ఆ కాన్వర్సేషన్స్లో. ఓకే ఓకే ఇప్పటికీ నేను డైరెక్ట్గా అడగలేదు, బట్ I know
ఏమైంది తెలుసు.
ఏమైంది, ఎలా అయింది, ఎంత సఫర్ అయ్యారు, I know all of that. But then sometimes I feel like కొన్ని మోస్ట్ బిట్టర్ సిచ్యువేషన్స్ మన లైఫ్లో అయినప్పుడు there'll be a huge change మనలో, ఆర్ లేకపోతే మన లైఫ్ని చూసే విధానం మారిపోతుంది. So I think that happened to all of us.
And I think నాన్నగారితో పాటు I think you guys also bounced back, you become strong ఏమో.
యా, అంటే we were I don't నాకు అంత క్రెడిట్ నాకు తీసుకోవాలని లేదు, because I was very young to bounce back, to feel bad. అప్పట్లో నాకున్న స్ట్రెస్, నా ఎగ్జామ్స్, నా స్కూల్, నా college, that very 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 basic one tenth class Bachcha I was. But definitely my brother was very supportive. My brother was surely very supportive, but I just tried not giving them extra tension నా సైడ్ నుంచి. I think నేను చేయగలిగింది అది ఒకటే, so I did that.